దుల్కర్ సల్మాన్ కు మలయాళం అంటే తెలుగులోనే ఎక్కువ మార్కెట్ ఉంది. అందుకే ఆయన సినిమా వస్తుంది అంటే ఎక్కడలేని సందడి కనిపిస్తుంది. తాజాగా సెల్వమణి సెల్వరాజ్ దర్శకత్వంలో ఆయన నటిస్తున్న సినిమా కాంతా. ఈ సినిమా ట్రైలర్ అభిమానుల్లో ఉత్కంఠను పెంచుతోంది. ఈ పీరియాడికల్ డ్రామా 1950ల నాటి మెడ్రాస్ సినీ ప్రపంచం నేపథ్యాన్ని ఆవిష్కరిస్తుంది. మహానటి, సీతారామం, లక్కీ భాస్కర్ వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన దుల్కర్ ఈ సినిమాలో నట చక్రవర్తి డీకే మహాదేవన్ అనే సూపర్ స్టార్ పాత్రలో నట విశ్వరూపాన్ని చూపించినట్లు ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతుంది. నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలను ఎంచుకునే దుల్కర్ కెరియర్లో ఈ సినిమా మరో డిఫరెంట్ చిత్రంగా నిలిచే అవకాశం కనిపిస్తోంది. ట్రైలర్ కథాంశం ప్రకారం గురువు సముద్రఖని దగ్గర అన్ని విద్యలు నేర్చుకుని స్టార్డమ్కు చేరుకున్న తర్వాత అక్కడి నుంచి గురువుకే ఎదురు తిరుగుతాడు హీరో దుల్కర్ సల్మాన్. ఈ ఇద్దరి మధ్య జరిగే ఆశయాలు, అహంకారం, క్రియేటివ్ డిఫరెన్స్తో కూడిన పోరాటమే కాంతా సినిమా. హీరోగా ఎదుగుతున్న కొద్దీ అతనికి శిక్షణనిచ్చిన గురువు తనని డామినేట్ చేస్తున్నాడని తెలుసుకొని తన గురువును ఎలా అడ్డుకున్నాడు అనేదే ఈ సినిమా ముఖ్య కథాంశం. విధేయతకు, స్వతంత్రతకు మధ్య జరిగే ఈ ఘర్షణ ఎమోషన్స్ను, సస్పెన్స్ను కలగలిపి ఉన్నట్లు ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. రానా దగ్గుబాటి కూడా ఒక కీలక పాత్రలో అద్భుతంగా నటిస్తున్నాడు. ట్రైలర్లో దుల్కర్ సల్మాన్ చెప్పిన డైలాగులు సినిమాపై మరింత ఆసక్తిని పెంచాయి. ముఖ్యంగా ఊది పడేయడానికి నేను మట్టిని కాదు పర్వతాన్ని అనే డైలాగ్ హీరో పాత్రలోని పట్టుదల, శక్తిని చాటి చెప్పింది. ఈ ఒక్క డైలాగ్ దుల్కర్ క్యారెక్టర్లోని పవర్తో పాటు ఎంతటి కష్టానికైనా ఎదురు నిలిచే ధైర్యాన్ని అద్భుతంగా ఎలివేట్ చేసింది. డానీ సాంచేజ్ లోపే సినిమాటోగ్రఫీ, జాను చందర్ సంగీతం, పాతకాలపు మెడ్రాస్ సెట్టింగ్లతో కూడిన విజువల్స్ అన్నీ పీరియాడికల్ డ్రామాకు తగ్గట్టుగా గ్లామర్ను అద్దాయి. రానా దగ్గుబాటి, దుల్కర్ సల్మాన్, ప్రశాంత్ పొట్లూరి, జోమ్ వర్గీస్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ ప్రతిష్టాత్మక చిత్రం నవంబర్ 14న తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. బలమైన కథాంశం, అద్భుతమైన నటీనటులు, పీరియాడికల్ సెట్టింగ్తో రూపొందిన ఈ చిత్రం దుల్కర్ కెరియర్లో మరో మైలురాయిగా నిలిచే అవకాశం ఉందని అభిమానులు భావిస్తున్నారు. ఈ గురు శిష్యుల పోరాటం వెండితెరపై ఎలాంటి అనుభూతిని ఇస్తుందో చూడాలంటే నవంబర్ 14 వరకు వేచి చూడాల్సిందే.